Welcome dear friends, welcome to all purpose channel. జాతీయోద్యమం మలి దశ 1919 1947కు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. గత వీడియోలో మీకు దీనికి సంబంధించినటువంటి పార్ట్ 1 అందించడం జరిగింది. ఇది part 2. టాపిక్లోకి వెళితే, జలియన్ వాలా బాగ్ మారణకాండకు నిరసనగా నైట్హుడ్ బిరుదును త్యాజించిన వారు ఎవరు? జలియన్ వాలా బాగ్ మారణకాండకు నిరసనగా నైట్హుడ్ బిరుదును పరిత్యజించిన వారు ఎవరు? మూడు సరైన ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జలియన్ వాలా బాగ్ మారణకాండకు నిరసనగా తనకిచ్చినటువంటి బ్రిటిష్ వారు ఇచ్చినటువంటి నైట్హుడ్ బిరుదును పరిత్యజించడం జరిగింది. ఖిలాఫత్ ఆందోళనకు నాయకత్వం వహించిన వారు ఎవరు? ఇక్కడ రెండు ఆన్సర్లు చూడండి, మహమ్మద్ అలీ, షౌకత్ అలీ అనిచ్చి ఆప్షన్స్ 1 1 సరైనది, 2 సరైనది, 3 1 2 సరైనవి, 4 1 2 తప్పు. ఖిలాఫత్ ఆందోళనకు నాయకత్వం వహించిన వారిలో మహమ్మద్ అలీ, షౌకత్ అలీ ఇద్దరు ఉన్నారు. కాబట్టి మూడో ఆప్షన్ సరైనది, 1 2 సరైనది అనే ఆప్షన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఏ కాంగ్రెస్ సమావేశంలో మహాత్మా గాంధీ కాంగ్రెస్ నాయకుడిగా గుర్తింపబడ్డారు? ఏ కాంగ్రెస్ సమావేశంలో మహాత్మా గాంధీ కాంగ్రెస్ నాయకుడిగా గుర్తించబడ్డారు? పంజాబ్ 1919, నాగపూర్ 1920, లాహోర్ 1921, పూనా 1922. రెండు సరైన ఆన్సర్ నాగపూర్ 1920. నాగపూర్ కాంగ్రెస్ సమావేశం 1920 సంవత్సరంలో జరిగింది. ఈ సమావేశంలో మహాత్మా గాంధీ కాంగ్రెస్ నాయకుడిగా గుర్తించబడ్డారు. మరి ఇంతకాలం ఏం జరిగింది అంటే, ఎటువంటి రాజకీయ ప్రయోజనాలు ఉన్నటువంటి పార్టీలోకి కానీ కార్యకలాపాల్లో కానీ గాంధీ గారు రాకుండా స్వతంత్రంగా తను తన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది, నిర్వహిస్తూ వచ్చారు. నాగపూర్లో జరిగినటువంటి ఈ సమావేశంలో మహాత్మా గాంధీని కాంగ్రెస్ నాయకుడిగా గుర్తించారు. చీరాల పేరాల ఉద్యమానికి నాయకత్వం వహించిన వారు ఎవరు? చీరాల పేరాల ఉద్యమం సహాయ నిరాకరణ ఉద్యమంలో ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోదగినటువంటి మొట్టమొదటి ఉద్యమంగా చీరాల పేరాల ఉద్యమం అని చెప్తారు. దీనికి నాయకత్వం వహించిన వారు ఎవరు? పర్వతనేని వీరయ్య చౌదరి, మాడపాటి హనుమంతరావు, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు, నూరి కృష్ణారావు. మూడు సరైన ఆన్సర్ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు చీరాల పేరాల ఉద్యమానికి నాయకత్వం వహించడం జరిగింది. చీరాల పేరాల ఉద్యమంలో భాగంగా ఊరి ప్రజలు గ్రామాన్ని వదిలి ఊరి బయట ఏర్పరచుకున్నటువంటి నివాసం పేరు ఏమిటి? శ్రీరామ్ సాగర్, శ్రీనగర్, గోపాల్ నగర్, రామ్నగర్. నాలుగు సరైన ఆన్సర్ రామ్నగర్.
గాంధీజీ స్వరాజ్యం వస్తోంది, ఈ ప్రభుత్వానికి పన్ను కట్టం అని ఏ ఉద్యమ సందర్భంగా ప్రకటించారు? గాంధీజీ స్వరాజ్యం వస్తోంది, ఈ ప్రభుత్వానికి పన్ను కట్టం అని ఏ ఉద్యమం సందర్భంగా ప్రకటించారు? ఉప్పు సత్యాగ్రహం, ఖిలాఫత్ ఉద్యమం, చీరాల పేరాల ఉద్యమం, దండి మార్చ్. మూడు సరైన ఆన్సర్ చీరాల పేరాల ఉద్యమం. ఆంధ్రాలో అటవీ సత్యాగ్రహం ఏ ప్రాంతంలో జరిగింది? ఆంధ్రాలో అటవీ సత్యాగ్రహం ఏ ప్రాంతంలో జరిగింది? ఇవ్వబడిన నాలుగు ఆప్షన్ చూడండి. గుంటూరు జిల్లాలోని పల్నాటి తాలూకా, గోదావరి జిల్లాలో రంప తాలూకా, చిత్తూరు జిల్లాలో మందగిరి తాలూకా, విశాఖ జిల్లాలో అరకు తాలూకా. ఒకటి సరైన ఆన్సర్ గుంటూరు జిల్లా పల్నాటి తాలూకా. ఆంధ్రప్రదేశ్లో అటవీ సత్యాగ్రహం రెండు చోట్ల జరిగింది. గుంటూరు జిల్లాలోని పల్నాటి తాలూకాలోను, కడప జిల్లా రాయచోటి తాలూకాలోను జరిగింది. ఈ రెండిట్లోనూ ఏదో ఒకటి ఇవ్వచ్చు, లేదా రెండు కలిపి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రాలో అటవీ సత్యాగ్రహం ఏ ప్రాంతాల్లో జరిగింది అంటే గుంటూరు జిల్లాలోని పల్నాటి తాలూకా, కడప జిల్లాలోని రాయచోటి తాలూకా. జాతీయోద్యమంలో భాగంగా కొన్ని సందర్భాల్లో సాధారణ ప్రజలు తాము సాధించిన విజయాలను మహాత్మా గాంధీ గారికి ఆపాదించేవారు. దీనికి ఉదాహరణగా నిలిచిన ఉద్యమం ఏది అంటే మహాత్మా గాంధీ గారు ఎక్కడో బొంబాయిలోనో ఢిల్లీలోనో ఉద్యమం చేస్తూ ఉంటారు. ఏ మద్రాసులోనో గుజరాత్లోనో ఆ స్థానిక ప్రజలు తమకు ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకోవడం కోసం గాంధీ గారి మార్గంలో వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించుకున్నారు. ప్రత్యక్షంగా గాంధీ గారు అయితే ఆ ప్రాంతంలో లేరు, కానీ ఆ ప్రాంతంలో ఆ సమస్యను పరిష్కరించుకున్న ఆ ప్రజలు తమ విజయాన్ని గాంధీ గారికి ఆపాదించేవారు. దేశంలో చాలా ప్రాంతాల్లో ఇలా జరిగేది. దీనికి ముఖ్య ఉదాహరణగా చెప్పుకున్నటువంటి ఉద్యమం ఏది? ఒకటి సరైన ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్ ఉద్యమం. ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్ ఉద్యమంలో ప్రజలు తాము సాధించినటువంటి విజయాన్ని గాంధీ గారికి ఆపాదించారు. గాంధీ గారే ఆ విజయం సాధించినట్టుగా చెప్పుకున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్ ఉద్యమం ఒకటి సరైన ఆన్సర్. మహాత్మా గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఆపివేయడానికి గల కారణాలు ఏమిటి? రెండు సరైన ఆన్సర్ చౌరీ చౌరా దురంతం. చౌరీ చౌరా ప్రాంతంలో పోలీస్ స్టేషన్ పై పడి ప్రజలు 22 మంది పోలీసులను పోలీస్ స్టేషన్ తగలబెట్టాక దాంట్లో 22 మంది పోలీసులు చనిపోతారు. అప్పటిదాకా శాంతియుతంగా జరుగుతున్నటువంటి సహాయ నిరాకరణ ఉద్యమం ఈ చౌరీ చౌరా కారణంగా గాంధీ గారు హింసాయుతంగా మారిందని సహాయ నిరాకరణ ఉద్యమాన్ని నిలిపివేయడం జరుగుతుంది. కాబట్టి మహాత్మా గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఆపివేయడానికి గల కారణం ఏదంటే చౌరీ చౌరా దురంతం.
భారత జాతీయ కాంగ్రెస్ సంపూర్ణ స్వరాజ్య ప్రకటన ఈ సమావేశంలో చేసింది. భారత జాతీయ కాంగ్రెస్ సంపూర్ణ స్వరాజ్య ప్రకటన ఏ సమావేశంలో చేసింది? లాహోర్, జైపూర్, ఉదయ్పూర్, నాగ్పూర్. ఒకటి సరైన ఆన్సర్ లాహోర్. లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో భారత జాతీయ కాంగ్రెస్ సంపూర్ణ స్వరాజ్య ప్రకటన చేసింది. ఇది డియర్ ఫ్రెండ్స్, జాతీయోద్యమం మలి దశ సంబంధించి కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel all purpose channel. All purpose ఛానల్లో వీడియోస్ అన్ని చూడండి. ప్రతి వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.